నమస్తే, నేను మీ మధు. బలగం మూవీతో ఎంతో ప్రాముఖ్యతను సంపాదించుకున్న వేణు ఇప్పుడు మరొక సినిమా తీస్తున్నారు, అదే ఎల్లమ్మ. సో yellamma teaser అయితే ఎక్కువగా ప్రాముఖ్యతను సంపాదించుకుంది. అసలు yellamma teaser గురించి ప్రజలు ఏమనుకుంటున్నారు, అది ఎంత హైలైట్గా నిలిచింది అనే విషయం గురించి రోజు మనం చర్చించుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ దుర్గా వడ్లమాని గారు. వారిని అడిగి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, yellamma teaser అయితే అందరూ చూశారు. అయితే బలగం మూవీ నుంచి ఎంతో ఫేమ్ సంపాదించుకున్నారు వేణు. సో ఇప్పుడు ఈ మూవీ టీజర్ చూసాక ఎటువంటి హైప్ వచ్చింది మేడం మూవీ మీద?
సూపర్ అండి. అసలు టీజర్ చూస్తే నిజంగా చెప్తున్నా, ఒక రాజమౌళి, ఒక రిషబ్ శెట్టి కాంతారా ఇవన్నీ గుర్తుకొచ్చాయి. అద్భుతంగా ఉంది అసలు టీజర్ తెలుసా. అసలు ఎడిటింగ్ ఎవరు చేశారో కానీ అసలు కత్తి అంటాం కదా, కత్తిలా ఉంది. ఒక వేపాకు అనుకుంటా ఎగురుతూ ఉంటుంది. ఒక గొర్రెను చూపిస్తారు మనకి, ఆ గొర్రె కళ్ళు, ఆ గొర్రెలో ఉండే వేరియేషన్స్ రెండు పక్కల చూపించారు. అంటే నాకు ఇద్దరు మనుషులు పోలిక కనిపించింది. తర్వాత ఒకళ్ళు గజ్జెలతో పరిగెడుతూ ఉంటారు, ఒకళ్ళు షూ వేసుకుని పరిగెడుతూ ఉంటారు, ఒక చెట్టు. అంటే అది అసలు ఒక సెల్యులాయిడ్ మీద ఎంత అద్భుతంగా ఉంటుంది అనిపించింది నాకు. నిజంగా చెప్తున్నానండి, వేణు అనే అబ్బాయి ఒక బలగం తీశాడు, బలగంతో మనసులు గెలుచుకున్నాడు. ఎల్లమ్మతోటి అంటే ఒక తెలంగాణ సంస్కృతిని అతను ఒడిసి పట్టుకున్నాడు అలాగా. అది కనిపించింది నాకు. ఎందుకంటే మనకి ఎల్లమ్మ అంటేనే వేపాకులు కనిపిస్తాయి, గజ్జలు కనిపిస్తాయి, ఒక ఆట, ఒక నృత్యం.
అవును, అవును.
సో వీటన్నింటికి మించి మీకు లాస్ట్కి హీరోని చూపిస్తాడు చూడండి, సైడ్ ఫ్రేమ్లో సగం చూపిస్తాడు.
సగం చూపిస్తారు. అవును.
మంచి ఫిజిక్, ఒక ఏమంటారు కండల వీరుడిలాగా చూపించినప్పుడు అసలు చాలా అద్భుతంగా ఉంది. నిజంగా చెప్తున్నాను, నాకు టీజర్ అయితే అంత నచ్చింది. ఇంకా ఇది పాన్ ఇండియా సినిమా కూడా. కానీ ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే తక్కువ బడ్జెట్లో ఈ సినిమా తీస్తున్నారని తెలిసింది. అది ముందు ఆహ్వానించాలి మనం. నిన్న ఎల్లమ్మ పాట కూడా రిలీజ్ అయింది, అది కూడా ఇలా శివాలెత్తిస్తుంది అంటారు చూడండి, అట్లా ఉంది ఆ పాట కూడా.
అవును.
అంటే ఒక పూనకాలు తెప్పిస్తుంది. సో వేణులో ఉండే క్రియేటివిటీ అంతా కూడా ఈ సినిమాలో ఉంటుందా అనేది మాత్రం మనకు అనిపిస్తుంది. సో డిఎస్పి దేవిశ్రీ ప్రసాద్ ఒక హీరోగా ఈ సినిమాలో కనిపించబోతున్నారు, ఫస్ట్ టైం.
అవును, దేవిశ్రీ ప్రసాద్. ఫస్ట్ టైం కదా మేడం?
కానీ ఏదో అతనికి ఒక మంచి గుర్తింపు అయితే వస్తుందని అనిపిస్తుంది. ఈ సినిమా మంచి కలెక్షన్స్ కూడా వస్తాయి. నాకు నిజంగా చెప్తున్నా, నా మనసులోంచి వస్తున్న మాటలు. ఆ టీజర్ చూశాను నేను, మనసు పెట్టి చూశాను. మీకు అసలు ఏమంటారు గ్రే కలర్లో ఇది, బ్లాక్ అండ్ వైట్లో అది, అసలు మనసుని ఇట్లా పట్టేసింది అది.
అవునవును. నిజానికైతే yellamma movie కోసం ఫస్ట్ నితిన్ ని, తర్వాత శర్వానంద్ అనుకుంటున్నారు.
నితిన్ అనుకున్నారు, శర్వానంద్ అనుకున్నారు, నాని అనుకున్నారు.
అవునవును
కానీ ఒక్కటి చెప్తానండి, అదృష్టం ఎవరిని వరిస్తుందో తెలియదు.
అవును.
మీరు అనుకుంటున్నారు ఆ వేణులే ఏంటి సినిమా ఏంటి బలగం తీశాడు ఇతనితో చేద్దామా అని అనుకుని ఉండొచ్చేమో, తెలియదు మనకి. అంటే వాళ్ళ ఫీలింగ్స్ ఏంటో మనకు తెలియదు.
అవును అవును.
లేదు నిజంగా డేట్స్ కుదరక ఒకవేళ మిస్ చేసుకుని ఉంటే it's their bad luck. కానీ డిఎస్పి మాత్రం మంచి పని చేస్తున్నారు. ఈ సినిమా హిట్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అంటే ఒక తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబించే, ముఖ్యంగా మనకి గ్రామ దేవతలు చాలా ముఖ్యం. ఎల్లమ్మ అనేది ఈవెన్ ఆంధ్రప్రదేశ్లో కూడా మనకి ఎల్లమ్మ గ్రామ దేవత ఉన్నారు.
అవును అవును.
పళ్ళాలమ్మ, తర్వాత సుబ్బాలమ్మ, పోచమ్మ, అన్ని చోట్ల మనకు ఉంటారు.
పోచమ్మ. అవును
కాబట్టి అంటే మన ఏమనాలి, మన సంస్కృతిలో భాగమైన, మన ప్రాచీన సంస్కృతిలో భాగమైన ఎల్లమ్మ, ముఖ్యంగా గ్రామీణ దేవీ దేవతలకు సంబంధించి అంటే గ్రామ దేవతలు, ఆ రకంగా ఈ సినిమా తీసుకోవటం అంటే అతను ఎంతలాగా తెలంగాణ సంస్కృతిని అతను ఇముడ్చుకున్నాడు తనలో అనేది నాకు అనిపిస్తోంది.
అవును.
సో వేణులో ఏదో సంథింగ్ స్పెషల్ ఉంది అనేది నాకు అనిపించింది.
అవును. కానీ ఇక్కడ ఏంటంటే మేడం, ఎంతో మంది హీరోలను పక్కన పెట్టి మరీ దేవిశ్రీ ప్రసాద్ని పెట్టుకున్నారు ఆయన. ఇక్కడ ఎలా కనిపిస్తుందంటే హీరో కాదు ముఖ్యం, కథ ముఖ్యము. నా కథ బాగుంది కాబట్టి ఎవరిని పెట్టినా కూడా హిట్ అవుతుందని అర్థం చేసుకోవచ్చు దీన్ని.
ఎగ్జాక్ట్ ఉండొచ్చు, అలా కూడా ఉండొచ్చు. లేదు దేవిశ్రీ ప్రసాద్కి చాలా లక్ కావచ్చు ఇది. అంటే నేను అనేది ఏంటంటే, మీకు మనం గతంలో మాట్లాడుకున్నాం, ఇప్పుడు రాజాసాబ్ హిట్ కాకపోవడానికి కారణం కథనం లేకపోవటం.
అవును అవును
కథ ఉండొచ్చు, మీకు కథనం బాగా లేకపోయినా, మీరు తీసుకున్న క్యారెక్టర్స్ బాగా లేకపోయినా ఆ సినిమా వెళ్ళదు కథ బాగున్నప్పటికీ.
అవును అవును అవును.
ఒక హీరోనే మీరు కాన్సన్ట్రేట్ చేయకూడదు. సో దానికి భిన్నంగా ఇవాళ ఎల్లమ్మలో మీరు అన్నట్టుగా హీరో ఎవరైతే ఏంటి, నా కథలో సత్తువ ఉంది, నా కథ హిట్ అవుతుంది అని అనుకుంటే ఇలాగ వేణులాగా చేస్తారు.
అవును.
సో వేణు అనే వ్యక్తి నిజంగానే ఎక్కడో నిలుస్తాడండి ఒక డైరెక్టర్గా అబ్బాయి. నేను ఖచ్చితంగా ఇవాళ చెప్తున్నా, మీరు గుర్తుపెట్టుకోండి.
అవును.
అతనిలో ఏదో ఒక స్పెషాలిటీ ఉంది, అది ముందు ముందు మనకి ఇంకా మంచి మంచి సినిమాల ద్వారా తెలుస్తుందని నేను అనుకుంటున్నా. ఏది ఏమైనా పాన్ ఇండియా సినిమాగా ఒక ఎల్లమ్మ రావడం, అది తక్కువ బడ్జెట్లో రావడం, ఇది కూడా సినిమా చరిత్రలో ఒక చరిత్ర నెలకొల్పుతుందని నేను అనుకుంటున్నాను.
బలగం మూవీ అయితే తెలంగాణ సంస్కృతికి నిదర్శనంగా, అంటే ఇంట్లో పెద్ద మనిషి చచ్చిపోతే ఆ ఫ్యామిలీ ఎలా రియాక్ట్ అవుతుంది, తర్వాత ఏంటనేది బాగా కళ్ళకు చూపించారు వేణు గారు. మరి ఇప్పుడు ఈ సినిమా దేని అంశంగా ఉండొచ్చు మేడం?
అదే చెప్తున్నా, గ్రామ దేవతలు కాబట్టి, అంటే భక్తి అనే కాదు, మన సంస్కృతిలో భాగం.
భక్తికి అంశంగానే ఉండొచ్చు.
అంటే మనం నమ్మకాలు, ఒక కష్టం వస్తే మన ఎల్లమ్మ తల్లిని ఎలా నమ్ముకుంటాము అనేది ఉండొచ్చని నాకు అనిపిస్తుంది.
అవును.
అంటే మన జీవన గమనంలో ఎల్లమ్మ పాత్ర ఏంటి, ఎల్లమ్మ ఏ రకంగా మనం ఆవిడ్ని మనం కొలుస్తాము, ఏ రకంగా మన జీవితంలో భాగం అవుతారు అని ఉండొచ్చని నాకు అనిపిస్తుంది. ఎలా చూపించినా కూడా ఏమో సినిమా అయితే ఒక కాంతారా లెవెల్లో వెళ్తుందని నేను అనుకుంటున్నాను.
ఇంకా దేవిశ్రీ ప్రసాద్ గారి గురించి తీసుకుంటే ఆయన పాడడమే కాదు, ఆయన పాడితే ఇంకా పూనకాలు వస్తాయి అందరికీ తెలిసిన విషయమే. కొంతమంది హీరోల చేత హీరోయిన్ల చేత కూడా పాడించారు, ఆయన చాలా చక్కగా పాడించారు.
అవును,
అయితే నటన పరంగా అయితే ఆయన ఇదే ఫస్ట్ ఫిలిం, మరి నటన పరంగా న్యాయం చేస్తారంటారా?
ఖచ్చితంగా చేస్తాడు. ఎందుకంటే అతనిలో మీరు చూశారు, తను పాడేటప్పుడు చాలా వైబ్స్ ఉంటాయి అతనిలో. అతను ఎగురుతాడు, గెంతుతాడు.
అవును
మీరు అన్నారు కదా వాళ్ళ చేత వీళ్ళ చేత చేయిస్తాడని, తనే చేస్తాడు కాబట్టి అతను హీరోగా కూడా, అంటే మీరు హైట్ ఇవన్నీ లెక్క కాదండి.
అవును
రాఘవ లారెన్స్ హీరో అవలా, మరి దేవిశ్రీ ప్రసాద్ చేయలేడా?
అవును, డాన్సర్ హీరో అయ్యారు. అవును.
చేస్తాడు.
సో ఏదేమైనా సరే ఇప్పుడు yellamma movie మీద అయితే ప్రజల్లో ఒక హైప్ అయితే నిలిచింది. మూవీ కోసం కూడా అందరూ వెయిట్ చేస్తున్నారు. ఎవరు ఊహించని విధంగా సడన్ గా అయితే టీజర్ రిలీజ్ అవ్వడం కూడా అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుంది. మరి ప్రజలు నిజంగా అనుకుంటున్నట్టుగానే yellamma అందరినీ టచ్ చేస్తుందా లేదా అనేది వెయిట్ చేసి చూడాల్సిందే. Thank you so much. Thank you madam.
Thank you.